ఇంకా రామచంద్రమూర్తి యొక్క మహిమ ఎలాంటిది అంటే తర్వాత శ్లోకంలో భుజంగ ప్రయాత వృత్తంలో చెబుతున్నారు ఆయన. శిలాపిత్వదంఘ్రిక్షమా సంగిరేణు ప్రభావాద్ధి చైతన్యమాత్ చైతన్యమాధత్త రామ. శిలాపిత్వదంఘ్రి త్వదంఘ్రిక్షమా సంగిరేణు ప్రభావాద్ధి చైతన్యమాధత్త రామ. నరస్త్వత్పదద్వంద్వసేవా విధానాత్ సుచైతన్యమేతీతి చిత్రం తత్రైక చిత్రం సుచైతన్యమేతీతి కిం తత్ర చిత్రం అన్నాడు. శిలాపిత్వదంఘ్రిక్షమా సంగిరేణు ప్రభావాత్తి చైతన్యమాధత్త రామ. రామచంద్రుని జీవితంలో ఒక గొప్ప విచిత్రం, ఆయన అడగకుండా చేసిన పని, ఆయనకి చెప్పకుండానే జరిగింది అది. గురువు ఆజ్ఞాపించాడు, చేశాడు. విశ్వామిత్రుని వెనకాల రాముడు వెళ్ళినప్పుడు ముగ్గురు స్త్రీలను కలిశాడు. సత్వరజస్తమో గుణాలతో మనం ఎలా వ్యవహరించాలో రామచంద్రుడు పదమూడేళ్ల వయస్సులో మనకి చెప్పేశాడు. ముగ్గురు స్త్రీలను కలిశాడు ఆ యాత్రలో, సింగిల్ జర్నీ. విశ్వామిత్రుడు వెనకాల రామలక్ష్మణులు వెళ్ళిన యాత్రలో కలిసిన వారు ప్రధానంగా ముగ్గురు స్త్రీలే, పురుషులెవరు ప్రధానమైన వారు ఎవరు లేరు అక్కడ. ఎవరు ఆ ముగ్గురు స్త్రీలు తెలుసా? విచిత్రమైన మనుషులు. ఒకరు తాటక, రెండు అహల్య, మూడు సీత. ముగ్గు ముగ్గురు మూడు రకాల ప్రవృత్తులకి ప్రత్యేకలు, ఒకరికొకరికి సంబంధం లేదు. తాటక తమో గుణానికి ప్రత్యేక రాక్షసి, అహల్య ఒక ఋషి భార్య రజోగుణానికి ప్రతీక, సీత సత్వగుణానికి ప్రతీక పరమసాధ్వి. ఈ ముగ్గురుని కలిశాడు రామచంద్రమూర్తి పదమూడేళ్ల వయస్సులో. ముగ్గురు పట్ల మూడు రకాలుగా వ్యవహరించాడు. సరిగ్గా మనం ఇందాకే మూడు వేళ్ళు చెప్పుకున్నామే, తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఈ మూడింటి పట్ల ఎలా ఉండాలో ఆయన చేసి చూపించాడు. ఆయన శాస్త్రాలు పదమూడేళ్లకే పూర్తి చేశారు. అప్పట్లో విద్యాభ్యాసాలు అంతే, మూడేళ్లకి విద్యాభ్యాసం మొదలుపెట్టేవారమ్మ, పన్నెండేళ్లకి విద్యాభ్యాసం పూర్తయ్యేది. పద్నాలుగు ప పన్నెండు తర్వాత మూడేళ్ల పాటు దేశాటనం చేయమనేవారు. దేశాటనం మన ఇళ్లల్లో ఇప్పటికైనా వివాహానికి ముందు స్నాతకం అని చేస్తారు. ఎంత పిచ్చి వాళ్ళమంటే మనం రేపొద్దున్న ముహూర్తం పెట్టుకుని ఈవేళ స్నాతకం చేస్తాం, ఎందుకంటే అర్థం లేని విషయం లేదు. స్నాతకం ఎందుకంటే పెళ్లి చేసుకోవడానికి కాదు, వాడు బ్రహ్మచారి పోవడానికి. అక్కడ జరిగే తంతు చూస్తే అర్థవాడుకు గొడుగు పెడతారు, ఓ సంచి పెడతారు, అందులో బంగాళదుంపలు పెడతారు, పెండలాలు పెడతారు. ఇవన్నీ పెళ్ళి అయ్యే వాళ్ళకి ఇవన్నీ ఎందుకంటే కొట్టుకు చావడానికి ఇద్దరును. వెనక నేను ఎవడో అవధానం చేస్తుంటారు, ఆలుగడ్డ ఆలుగంటారు అడ్డాడే బట్టి తెలంగాణలో ఆంధ్రాలో బంగాళదుంప అంటారు. అది బెంగాల్ నుంచి వచ్చిన దుంప, అంతకంటే బెంగాల్ దుంప బంగాళదుంప అయినా సరే బాగానే ఉంది. తెలంగాణలో ఆలుగడ్డ ఆలు ఆలుగడ్డ అంటారు, ఆలు మొగలు మధ్యలో దెబ్బలాట వస్తే ఈ గడ్డతోనే కొట్టుకుంటారు, అందుకే ఆలుగడ్డ అంటారని చెప్పాను నేను.
అందుకని ఈ ఈ పెండలం పెడతారండి, కంద దుంప పెడతారు. ఎందుకని నిలవ ఉండేటువంటి దుంపలే పెడతారు. ఎందుకో తెలుసా? స్నాతకం అంటే కాన్వకేషన్, విద్య పూర్తయిందని, పెళ్లి చేసుకోమని కాదు అక్కడ. ఇప్పటికీ యూనివర్సిటీ కాన్వకేషన్ తెలుగులో ఆంధ్ర విశ్వవిద్యాలయ స్నాతకోత్సవం, ఉస్మానియా స్నాతకోత్సవం అంటారు. స్నాతకం అంటే విద్య పూర్తయింది, వివాహం చేయమని కాదు అక్కడ. వివాహం చేసుకోవాలో కదా వాడు నిర్ణయించుకుంటాడు. అందుకే కాశీయాత్ర ఉంటుంది స్నాతకంలో. పెళ్లి చేసుకునేవాడు కాశీయాత్ర ఏమిటండి? అమంగళం. కాశీయాత్ర చేసేవాడికి పెళ్ళి ఎందుకు? కాశీయాత్ర ఎందుకు ఉంటుంది? వాడు యాత్ర చేయాలి. పూర్వం పన్నెండేళ్ళు విద్య నేర్పి మూడేళ్ళు దేశాటనకు పంపించేవారు. ఎందుకంటే దేశం తిరిగి చూడు, కోశం తీసి చూడు. జ్ఞానం కలగాలంటే రెండు పనులు చేయాలి. ఒకటి పుస్తకం చదవాలి, రెండు దేశం అంతా తిరగాలి. లేకపోతే జ్ఞానం రాదు. కేవలం పుస్తకాలు చదువుతూ కూర్చుంటే రేపు బ్యాంక్ వెళ్ళాక ఎక్కడ సంతకం పెట్టాలో తెలియదు వీడికి. కేవలం బ్యాంకు పనులు చూసుకున్నాను అనుకో, బ్యాంకులో దోపిడీ చేసేస్తాడు. పుస్తకాలు చదవడం నీతి తెలియదు, ధర్మం తెలియదు. ధర్మం తెలుసుకోవడానికి పుస్తకాలు చదవాలి, దాన్ని ఆచరణలో పెట్టడానికి లౌకికంగా తిరగాలి. బండేసు తిరిగేవాడిని తిరగనియ్యాలమ్మా, తప్పు లేదు, వాడికి లోక వ్యవహారాలు తెలియాలి. కానీ అలాగే తిరుగుతాను ఇంకా చదవనంటే ఎలాగా? పూర్తిగా పుస్తకాల పురుగుగా ఉండడము తప్పే, పూర్తిగా రోడ్డు రోమియోలా తిరగడము తప్పే. పూర్వం ఏం చేసేవారు? పన్నెండేళ్ళు విద్య చెప్పి మూడేళ్ల పాటు తిరగమనేవారు. అప్పుడే ఈ దుంపలు, కండలు, కందలు, పెండలాలు, గొడుగు అన్నీను తిరుగుతూ ఉంటే ఆ మధ్యలో ఎక్కడో ఈయన పాండిత్యానికి సంతోషించి ఎవరైనా గృహస్థుకి ఆనందం కలిగితే మా అమ్మాయిని ఇస్తానని చెప్పేవాడు. అందుకే ఇప్పటికే ఒక ఆచారం ఉంటుంది, గమనించండి. పెళ్ళిలో ఆ స్నాతకం అప్పుడు కాశీయాత్రకి ఈయన గొడుగేసుకు బయలుదేరితే బావమరది వస్తాడు. వచ్చి గడ్డం కింద బెల్లమ్మ కెట్టి మా అక్కని చేసుకో, మా అక్కని చేసుకో. అప్పటికి వంద వంద ఒప్పందాలు అయినా కట్నాలు కానుకలు మాట్లాడారు, క్యాటరింగ్ మాట్లాడారు, కళ్యాణం మాట. ఇంక గడ్డం కింద బెల్లం పెట్టండి, ఎదవ డ్యాన్సు. ఇది డ్యాన్స్ కార్యక్రమాలు కాబట్టి ఆచారాలు ఎందుకు పనికి రాకుండా పోయి. ఈ డ్యాన్స్ ఏంటి ఇక్కడ? అక్కడ ఒక బెల్లం కూడదు ఆ టైంకి. బెల్లం లేకపోతే అల్లం పట్టుకుని అంటాడు ఎవడ. ఇక్కడ గడ్డం కింద పెట్టమేక వాడికో జత బట్టలు బారేస్తారు, వాడు పోతాడు. ఎందుకు వచ్చిందంటే ఆ కాశీయాత్రకు వెళ్ళినటువంటి బ్రహ్మచారి ప్రయాణం చేస్తూ ఈ దుంపలేవో మధ్యలో ఆకలేస్తే తింటూ చెరువులో నీళ్లు తాగుతూ జపమో తపమో చేసుకుంటూ రాత్రి అయ్యేసరికి ఎక్కడికో వెళ్ళి పడుకోవాలి కదా. ఓ గృహస్థింట్లో అరుగు మీద పడుకుంటాడు. లోపల పడుకోనివ్వరు. లోపల పడుకుంటే తెల్లారేసరికి చాలా కథలు జరుగుతాయి, కుదరదు. అరుగు మీద పడుకుంటాడు అంతే. అలా పడుకున్న వాడి దగ్గరికి ఒకవేళ అతని క్యారెక్టర్, అతని ప్రవర్తన, అతని విద్య ఈ గృహస్థుకి నచ్చితే మా అమ్మాయిని ఇస్తానని చెబుతాడు. అది తనే నేరుగా చెప్తే బాగుండదు, ఎందుకంటే ఈయనకి అరవై ఏళ్ళు, వాడికి ఇరవై ఏళ్ళు, కాదంటే అవమానం. అందుకని కుర్రాన్ని పంపిస్తాడు పెద్ద కొడుకుని, వాడికి ఇరవై ఏళ్ళే కాబట్టి ఒరే చెల్లెల్ని ఇస్తామని చెప్పరా ఏమంటాడు. అతను ఊ అంటే అప్పుడు అతని ఇంటికి పంపించి వాళ్ళ తల్లిదండ్రులు కబురు చేస్తారు, అప్పుడు పెళ్లి చేస్తారు. ఇది స్నాతకం, కాశీయాత్ర. బావమరిది గడ్డం కింద బెల్లం మొక్క కింద ఇంత కథ ఉంది. మనకి ఇదంతా ఎవడో చెప్పడు, మనకి అక్కల. బావమరిది ఉన్నాడా, బెల్లం ఉందా, అంతే కావాలంతే. ఇక్కడ ఓ దెబ్బ కొట్టేయండి, బట్టలు అట్టుపోండి, అది అయిపోయిందే. ఆ బట్టలు ఏం పెట్టారు దాని ఖరీదు లెక్కెట్టుకుంటూ కూర్చుంటాం ఇక్కడ మనం. ఇక అక్కడి నుంచి మనం ఇచ్చిన కట్నం ఎంత, వాళ్ళు పెట్టిందంతా, యథా లెక్కలే ఎంతసేపు. అందుకే సంసారాల్లో గొడవలు అయిపోతున్నాయి, ఈ లెక్కలే అక్కడ కూడా. ఒక పవిత్రమైన ఆచారం. ఎందుకంటే దేశాటనం, జ్ఞానం కలగాలంటే ముందు పుస్తకాలు చదవాలి, తర్వాత దేశమంతా తిరగాలి. రెండో అవసరమే లోకజ్ఞానం, శ్లోకజ్ఞానం.
ఈ రెండూ పొందడం కోసం పూర్వం చేశారు. రామచంద్రమూర్తి పదమూడేళ్లకి విద్య ముగించాడు. ఇది లోకజ్ఞానం, తిరుగుతున్నాడు కదా విశ్వామిత్రుడు వెనకాల. అందుకే తాటకిని సంహరించాడు, గమనించండి. అహల్యని సంస్కరించాడు. ఎంత గొప్ప వ్యక్తి. ముగ్గురితో మూడు రకాలుగా ప్రవర్తించాడు. తాటకిని సంహరించాడు, అహల్యని సంస్కరించాడు, సీతని స్వీకరించాడు. అది రామచంద్రమూర్తి, అది రామచంద్ర. తాటక తమో గుణం, రాక్షస గుణం, బద్ధకం, ఆలస్యం, హింస. హింసని మనం సంహరించాలి. మనలో ఉండే హింసా ప్రవృత్తుల్ని సంహరించాలి, ఎదగనివ్వకూడదు. ఎక్కడికక్కడ చెంప మీద కొట్టుకోవాలి మనమే, ఎదవాలోచనలు వస్తున్నాయని. ఆలోచన ఆచరణలో పెట్టకూడదు. వచ్చిన ఆలోచన ఎంత పాపమైనా సరే సిగ్గుపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు, దాన్ని ఆచరణలో పెట్టకుండా ఉంటే చాలు అన్నాడు వ్యాసుడు భారతంలో. ఆలోచన రావడం తప్పు కాదండి. గాలి, ఆలోచన అంటే గాలి, ఎవరికైనా వస్తుంది. ఎటువంటి ఆలోచనలైనా వస్తాయి. మంచి ఆలోచనలాగే చెడ్డ ఆలోచనలు వస్తాయి. నువ్వు ఆచరణలో పెట్టకు, ఎవరు పెట్టమన్నారు దాన్ని? ఇంకా దాన్ని పొడిగించుకుంటూ పోవడం, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటో ఈ మధ్యన అని బజార్లోకి వెళ్ళి నిలబడితే బతుకు బజారే అవుతుంది చివరికి. ఇక అలాంటి ఆలోచనలు వస్తే ఎవరికో చెప్పమని ఎవడు చెప్పాడు? చెబితే మాత్రం చేయమని ఎవరు చెప్పారు? ఆపేయచ్చు కదా. ఆ మాత్రం మనోనియంత్రణ లేని దానికి మనం బీటెక్లు ఎంటెక్లు చదవడం దేనికండి ఇక్కడ? అది రామచంద్రమూర్తికి ఉంది కానీ తాటకని వేసి పారేశాడు. అక్కడికి విశ్వామిత్రుడితో అన్నాడు, ఏమంటే నేను మొట్టమొదటి బాణం అండి బాబు, ఇంతవరకు ఎవరు బాణం ఎవరి మీద బాణం వేయలేదు, ఆ మొదటి బాణమే లేడీ మీద వేస్తే రేపు ప్రెస్ వాళ్ళు వచ్చి ఏమంటే మీరు ధనుర్విద్య ఎప్పుడు నేర్చుకున్నారు, మొదటి బాణం ఎవరి మీద వేశారంటే ఒక లేడీ మీద అంటే బాగుండదేమో అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు, అది స్త్రీ ఏమిటయ్యా, అది పెద్ద ముఠామే స్త్రీ, వేసేయి వెంటనే అన్నాడు ఆయన. నేరం చేశాక స్త్రీ ఏమిటి పురుషుడు ఏమిటండి, ఇది విచిత్రవాదం మొదలైంది ఈ వచ్చిన ఆడవాళ్ళని ఏం ఉండదమ్మా, నేరం నేరమే, కనుకరించమని ఏ శాస్త్రం చెప్పలేదు ఇక్కడ. ఘోరమైన నేరాలు మొగాళ్ళు ఎలా చేస్తున్నారు, ఆడాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. నమస్కారం. మొత్తం పేపర్లు చూస్తున్నా కడుపు దేవుకు పోతుంది ఇక్కడ. ఎందుకు క్షమించాలి ఎవరిని మాత్రం? ఏదో చిన్నపిల్లల్ని క్షమించారంటే వీరు, ఆడా మొగాన్ని క్షమించడం అంటే అవసరమేం లేదండి అక్కడ. ఎవరైనా తప్పు తప్పే. ఆడాళ్ళ ఉసురు, ఆడాళ్ళ ఉసురు ఉంటే మగాళ్ళ ఉసురు పదహారు రెట్లు ఉంటుంది. ఇంకా ఇక్కడ మగాడు ఉండదా ఉసురు? వాడు ఉసురు లేకుండా బతుకుతున్నాడు ఉసిరికాయలతోటి. ఇక్కడ ఇది పెద్ద సెంటిమెంట్ మాటలు ఇక్కడ చేసేవన్నీ వంకర పనులు. ఆడాళ్ళ ఉసురు, చిన్నపిల్లల ఉసురు ఏమిటి ఇక్కడ? ఆడాళ్ళ ఉసురు ఏంటి? మగాడు ఉండదా ఉసురు? వాడు బాధపడ్డా? ఉసురు ఎవరికైనా ఒకటేనండి. ఒక బలహీనుడిని మనం బాధ పెట్టామంటే మగాడైనా ఆడదైనా ఉసురు తగులుతుంది ఖచ్చితంగా. ఇందులో ఆడాళ్ళ ఉసురు అని ఒకటి ప్రత్యేకంగా ఉండదు ఇక్కడ. మనం ఓ సెంటిమెంట్లు పెంచామంతే ఇక్కడ. రామచంద్రమూర్తికి అదేం లేదు. ఇది మీ స్త్రీ ఏమిటే ముఠామేస్త్రి వేసి పారంటే ఒకటే దెబ్బ, రెండో బాణం లేదు. ఇంకా దాన్ని వేయడం కాదు, దాన్ని కొడుకుని వేశాడు సుబా సుబాహుడని, వాడు చచ్చాడు. ఇంకోడిని వేశాడు మారీచుడని, వాడికి తగిలిన దెబ్బకి వాడు మూడు సముద్రాల అవతల పడ్డాడు అరణ్యంలో. మళ్ళీ రా తర్వాత రావణాసురుడు వెళ్ళి నువ్వు మాయలేడి వేషంలో వెళ్ళాలయ్యా అంటే అన్నాడు, భుజం చూపించి, ఆ దెబ్బ ఇప్పటికీ తక్కలేదయ్యా అన్నాడు.
పదమూడేళ్ల వయసులో రాముడు కొట్టిన దెబ్బ వనవాసంలో మారీచుడు అంటే ఎప్పుడు ఆయనకి ఇరవై ఏడు ఏళ్ళు వయస్సు, అప్పుడు పద్నాలుగేళ్ళు వనవాసం ఎందుకే చివరి కదా ఈ గొడవంతా. ట్వంటీ సెవెన్ ఇయర్స్ అంటే రామచంద్రమూర్తి కొట్టినటువంటి బాణపు దెబ్బ పద్నాలుగేళ్ళు అయినా వీడికి ఆసుపత్రిలో మానలేదు. ఇది ఏ ఆసుపత్రికి వెళ్ళా, ఆరోగ్యశ్రీ పథకాలు ఏం పనిచేయలేదు అక్కడ. అది రాముడు దెబ్బ అంటే మామూలుగా ఉంటుందా? అక్క కొట్టాడు దెబ్బ. తాటక తమో గుణాన్ని మనం అలాగే కొట్టాలి. రాక్షసులతో రాక్షసంగానే వ్యవహరించాలి. ట్రీట్మెంట్ రాక్షసంగానే ఉండాలి. మనకి రాక్షస ద్రోహం మోసం జరిగిందంటే మళ్ళీ మనకు కాదు, ఎవరికీ జరగకుండా మనం జవాబు చెప్పాలి ఖచ్చితంగా. ఓడిపోవడానికి వీల్లేదు జీవితంలో. తమో గుణాన్ని తమో గుణంతోనే జయించాలి. రజోగుణం అహల్య గౌతముడి భార్య, ఏదో దొడ్డ ఇల్లాలు ఒక పొరపాటును ఒక మనశ్శాంత్యానికి లోనయ్యింది, అంతకంటే ఆవిడ చేసిన దోషం ఏమీ లేదు, దాన్ని పెద్ద వర్ణన చేయక్కర్లేదు ఇక్కడ. అది క్షమించాడు. ఆవిడ మహాతపస్సు చేసింది ఆ దోషం పోగొట్టుకోవడానికి. కాబట్టి రామచంద్రమూర్తి ప్రత్యక్షం అయ్యాడు, హాయిగా అక్కడికి వెళ్ళాడు. ఆవిడ ఆశ్రమానికి అడగకుండానే వెళ్ళాడు. అదే ఇక్కడ చెబుతున్నారు ఇక్కడ, శిలాపిత్వదంఘ్రి క్షమా సంగిరేణు, బండరాయి కూడా నీ పాద రేణువు సోకగానే స్త్రీగా మారిపోయింది కదా, ఎంత ఆశ్చర్యం అయ్యా. శిలాపిత్వదంఘ్రి క్షమా సంగిరేణు ప్రభావత్తి చైతన్యమాధత్త రామ, నీ పాదరేణు ప్రభావం చేత బండరాయి కూడా ఒక భామగా, అందాల భామగా, ఒక ముని భార్యగా, పూర్వం ఆవిడ ఎలా ఉండేదో, ఎంత తేజస్సుతో ఉండేదో అలాగే మారిపోయింది కదా. సమస్తమైన పాపాలు క్షాళనైపోయాయి కదా. రామా, నీ పాద రేణువుల మహిమ చెప్పడం నాకు సాధ్యమా అని శంకరాచార్య ఏమంటున్నారు అంటే, నరస్త్వత్పదద్వంద్వ సేవా విధానాత్ సుచైతన్యమేతీతి కిం చిత్రమత్ర. నీ పాదరేణువు సోకినంత మాత్రం చేతనే ఒక రాయి స్త్రీగా మారిపోయింది అంటే, భక్తుడు ఎవరైనా నిజంగా నీ పాదసేవ చేస్తే, నీ మార్గంలోనే నడిస్తే, పాదసేవ అంటే కేవలం విగ్రహాన్ని కడుగుతూ కూర్చోవడం కాదు ఇక్కడ. రాముడు ఏ మార్గంలో నడిచాడో ఆ మార్గంలో మనం, అందుకే రామాయణం అన్నారు దాన్ని. అయనం అంటే మార్గం అంటే, ఉత్తరాయణం దక్షిణాయనం అంటే మార్గమే కదా. అందుకే రామాయణం అంటే రాముని మార్గం. మనకి జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు రాముడు ఏ మార్గంలో వెళ్ళాడు, సీత ఏ మార్గంలో వెళ్ళిందో మనం అలా వెళ్ళాలి. రావణుడు ఏ మార్గంలో వెళ్ళాడో అలా వెళ్ళొద్దు, అంతే తేడా. అలా వెళ్ళగలిగితే అంతకంటే కావలసింది ఏం లేదు అన్నారు శంకరాచార్య. అందుకని అలాగ మానవుడైన వాడు నీ పాదద్వంద్వాలు సేవిస్తే ఒక పాద రేణువు సోకినంత మాత్రం చేతనే ఆయన ఆ బండరాయి సీత భామినిగా మారితే, నీ రెండు పాదాలు సేవించిన భక్తులు ఎంత ఎంత అభ్యుదయాన్ని పొందుతారయ్యా. కిం తత్ర చిత్రం, అందులో చిత్రం ఏదైనా ఉందా అన్నాడు. అది ఆయన అహల్యని సంస్కరించినటువంటి విధానం. రా తాటకని సంహరించాడు, అహల్యని నాతిని నాతిగా సంస్కరించాడు. అంటే మనం కూడా రజోగుణం ఉంది, చురుకుదనం, దాన్ని వదిలేకూడదు. ఇగో చురుగ్గా ఉండబట్టే ఈ ప్రమాదం జరిగింది, నిన్ను మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళొద్దని చెప్పాను, అది ప్రమాదం, మళ్ళీ వాడు భయపడి చచ్చిపోతాడు. ఇంట్లో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెప్పాలి, ఎంత స్పీడ్లో ఉండాలో చెప్పాలి, ఎప్పుడు రావాలో చెప్పాలి, రాకపోతే అడగాలి. అంతేగాని రజోగుణాన్ని కత్తిరించేయద్దండి, దాన్ని అదుపులో పెట్టాలి. లేకపోతే చురుకుదనం లేకపోతే మడ్డి వేధ వల్ల తయారవుతారు అందరూ కూడా.
రేపు ఇప్పుడు సంసారం ఏం చేస్తాడు, ఉద్యోగం ఏం చేస్తాడు, ఇక్కడ ఆ మాత్రం ఉత్సాహం లేకపోతే. అంచేత రజోగుణాన్ని ఎలా ఉంచాలో అలా ఉపయోగించుకోగలగాలి. సత్వగుణం ఉందే సీత, పరమ సత్వగుణ సముపేత, ఆవిడ్ని శివధనుర్భంగం చేసి మెడలో దండేసి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మనం కూడా సత్వగుణాన్ని, శాంతంగా ఉండడాన్ని, ఇటువంటి ప్రవచనాలు వినడాన్ని, గ్రంథాలు చదవడాన్ని, దేవాలయ దర్శనాన్ని, క్షేత్ర దర్శనాన్ని, ఇటువంటి సత్వగుణాన్ని మనలో పెంపొందించుకోవాలి. కావాలనే వృద్ధి చేసుకోవాలి. కాస్త ఏదో సినిమా కడదాం అనుకున్నాం, ఇంకొకరు ఏదో ఉపయోగపడే గ్రంథ పఠనానికో ప్రవచనానికో రమ్మన్నారు, దానికంటే దీనికి ప్రాధాన్యం ఇవ్వాలి. సహజంగా సినిమా రేపైనా చూడవచ్చు, ప్రవచనం మళ్ళీ రేపు ఉండదుగా, ఇవాళేగా. అందుకని ఇవాళ ఇది విందాం, కావాలంటే దానికి రేపు వెళ్ళొచ్చు, పెద్ద విషయం. ఎందుకంటే ఆ హాల్లో ఎన్ని రోజులు ఆడినా ఆ సినిమా అలాగే ఉంటుంది ఖచ్చితంగా. కానీ మాకు ప్రవచనకర్తలకి మాకు భగవంతుడు ఇచ్చిన వరం ఏమిటంటే, ఇదే ప్రవచనాన్ని మళ్ళీ మీరు రేపు చెప్పమంటే ఈ ఈ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది, అనుమానం వెళ్ళ. ఉదాహరణలు మొత్తం మారిపోతాయి, శ్లోకాలు అవే ఉంటాయి, ఉదాహరణలు మొత్తం మారిపోతాయి. అదే అప్ టు డేట్ నాలెడ్జ్ అంటారు దాన్ని. ఆ రోజుకి పొందినటువంటి పరిజ్ఞానంతో చెబుతామండి, అనుమానం వెళ్ళ, అందుకే మారిపోతుంది వెంటనే. పైగా మా సినిమా ఎంత గొప్పదంటే మనమే ఇందులో హీరో, మనమే హీరోయిన్, మనమే విలను, మనమే నిర్మాత, మనమే దర్శకుడు. రెండున్నర గంటలు ఒకటే సినిమా, ఫ్రీ టికెట్ అది. మీరు ఎవరికి ఏ ఖర్చు లేదు, కార్యకర్తలకి తప్ప. పైగా ఇందులో మధ్యలో మళ్ళీ మొక్కజొన్న పొత్తులు, అదొక నూట యాభై రూపాయల ఖర్చు, మూడు వందల ఖర్చు లేదు ఇక్కడ. ఎంత సుఖంగా కూర్చొని వింటున్నాం. ఇది పైగా జీవితానికి ఉపయోగపడేది. సినిమాలన్నీ ఉపయోగపడతాయో లేదు, ఏం ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలుసు ఇక్కడ. ఇదే సత్వగుణాన్ని రజోగుణాన్ని సత్వగుణంగా మార్చుకోవడం అంటే మంచిది, మనకు ఉపయోగపడుతుంటే మనస్సును బలవంతంగానైనా మళ్ళించుకోవాలి. దాని అంతరది మళ్ళదు, అది పెద్ద మొండికేసి, అది అది మళ్ళదు, అది కుదరదు అని చంపి కొట్టుకునైనా మార్చుకోవాలి మనం. అలా రెండు మూడు సార్లు అలవాటు చేసామనుకోండి, రుచి మరిగితే ఖచ్చితంగా వస్తారండి, ఎందుకు రారు? అలా మనస్సును మనం అలవాటు చేయాలి, అప్పుడు దేన్నైనా జయించగలం ఖచ్చితంగా. దాన్ని ఇక్కడ చెబుతున్నాడు తర్వాత శ్లోకంలో ఆయన, రావణాసురుడు లాంటి వాడిని నువ్వు కాబట్టి గెలవగలిగావు అని ఎవరైనా గెలవగలరా? దశగ్రీవముగ్రం సపుత్రం సమిత్రం సరి సరిన్మధ్య దుర్గ సరిదుర్గ మధ్యస్థ రక్షో గణేశం. దశగ్రీవముగ్రం సపుత్రం సమిత్రం దశ సరిదుర్గ మధ్యస్థ రక్షో గణేశం భవంతం వినా రామ వీరో నరో వా సురో వా మరో వా జయేత్కస్త్రిలోక్యాం. దశగ్రీవముగ్రం, పది తలలు కలిగినటువంటి రావణాసురుడు సామాన్యం కాదండి. పది తలలంటే ఏమిటి? పది తలలుంటే గొప్ప, వాడికి ఇరవై చేతులు ఉంటే గొప్ప. పది తలలు ఎలా ఉంటాయి? రోజు పది తలలు ఇలా అట్టబొమ్మల్లాగా వేలాడేసి కూర్చుంటే వాడు అన్నం తినగలడా? వాళ్ళు ఆవిడ అన్నం పెట్టగలదా వాడికి? అసలు అందరికీ వచ్చే పెద్ద సందేహం ఏమిటంటే, నన్ను ఒక అవధానం చేస్తుంటే అప్రస్తుత ప్రసంగంలో అడిగారు, ఏమంటే రావణాసురుడు పడుకుంటే మంచం మీద కుడి పక్కకు కానీ ఎడం పక్కకు కానీ తిరగాలంటే ఎలాగా? ఇది పెద్ద సందేహం ఇది. మరి నిజమే, రావాల్సిన సందేహమే. పది తలలు ఇలా పెట్టుకుంటే ఎప్పుడూ వెళ్ళకిలానే పడుకోవాలి రోగిష్టి వాళ్ళలాగా. ఇటు తిరగడానికి లేదు, ఈ తల ఏమవుతాయి, విరిగిపోతాయి.
అందుకని నన్ను అడిగారు, మరి నిజానికి వాడికి పత్తలతో పడుకున్నాడో లేదో నేను చూశానా? కానీ సద్యస్ఫూర్తి అంటే చెబుతున్నా భగవంతుడు మాకు ఇచ్చిన వరం అది, సరస్వతి కటాక్షం అంటే. వెంటనే నాకేం స్ఫురించిందంటే, వాడు ఎప్పుడు ఏ రాత్రి పడుకోలేదండి, వాడికి నిద్ర పట్టలేదన్న. ఎందుకు అన్నాడు. పరస్త్రీ మీద ఆశ ఉన్నవాడికి వాడికి నిద్ర పట్టదండి, వాడికి పడుకునే అవకాశం రాలేదన్న. పైగా దానికి నేను మామూలుగా చెప్పాల, శాస్త్ర ప్రమాణం ఉంది దానికి. మూడు రకాల కారణాల వల్ల మనిషికి నిద్ర పట్టదట, మూడు కారణాల వల్ల పడుతుందట. పట్టేవాళ్ళు పట్టిన వాళ్ళు అందరూ జాగ్రత్తగా విని అలవాటు చేసుకోండి. త్రీణి స్థానాన్యనిద్రాయాక చౌర్యద్యూత పరాంగనాక త్రీణి స్త్రాణాని నిద్రాయాక స్వభార్య పుస్తకం జపహ అన్నాడు. నిద్ర పట్టకపోవడానికి మూడు కారణాలు ఏమిటంటే, చౌర్యద్యూత పరాంగనాక, దొంగతనం చేసేవాడికి నిద్ర పట్టదు. ఎందుకంటే వాడు వర్కింగ్ అవర్సే రాత్రి, వాడికి నిద్ర ఎలా పడుతుంది? ఆఫీస్ టైం అది వాడికి. వాడు పగలెందుకు చేస్తాడు? వాడు ఆఫీస్ టైం అది, వాడు రాత్రి పడుకోడు. జూత పేకాట ఆడేవాడిని కూడా మీరు గమనించారు, ఒంటి గంట అయినా రాడంటే ఇంకో ఆట ఇంకో ఆట అంటాడు. పరాంగన ఇతర స్త్రీ మీద దృష్టి ఉన్నవాడు కూడా వీడు పడుకోడు, దాన్ని పడుకోనివాడు మెసేజ్లు ఎడుతూనే ఉంటాయి. అలాగా ఈ ముగ్గురికి నిద్ర పట్టదు. మరి నిద్రపోవాలంటే ఏం చేయాలి? దానికి కూడా చెప్పాడు శాస్త్రకారుడు. మనం బాధపడడం వాడికి ఇష్టం ఉండదుగా, నేను చెప్పిన మూడు చేయి పడుతుంది. స్వభార్య పదేళ్ళు అయిన తర్వాత భార్యతో మాట్లాడుతుంటే పది నిమిషాలు నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే అన్ని మోజులు తగ్గిపోతాయి, అన్ని ఆవేశాలు చల్లారిపోతాయి, ఏమీ ఉండదు, చప్పచప్పగా ఉంటుంది అంతా. అందుకని భార్యతో మాట్లాడు, హాయిగా నిద్ర వస్తున్నాడు. అప్పటికి కూడా రాకపోతే పుస్తకం పట్టుకో, పది నిమిషాల్లో వస్తుంది అన్నాడు. అప్పటికి కూడా రాకపోతే జపం చేయి, శ్రీరామ జయరామ శ్రీరా అనగానే ఆ అని పడుకుంటాడు. జపం అసలు మనకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మనకి ఇష్టం లేని పనులు ఇవి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, పుస్తకాలు చదవడం, జపం చేయడం మనకి ఇష్టం లేని పనులు. బయట వాళ్ళతో మాట్లాడడం, పేకాటలాడడం, దొంగతనాలు చేయడం మనకి ఇష్టమైన పనులు. మనకి ఇష్టమైన పనులు చోట నిద్ర పట్టదు, ఇష్టమైన ఇష్టం లేని పనుల చోట నిద్ర పడుతుంది. అంతకంటే ఏముంది? అందుకే శాస్త్రకారుడు వ్యంగ్యంగా చెప్పాడు, నేను దాన్ని ఉపయోగించి వాడు సీతాదేవిని కామించాడు కదా, అందుకని వీడు ఎందుకు పడుకుంటాడే, వాడికి నిద్ర పట్టి చేస్తే కదా, రాత్రల్లా విరహంతో ఏడిచాడు వాడు, అందుకే వాడికి నిద్ర పట్ల పత్తెలకాయలు ఉంటే నాకే లేకపోతే లేకే. కానీ వాస్తవం ఏమిటంటే టెన్ డైమెన్షన్స్ అంటే ఇది, దానికి శాస్త్రీయమైన కోణం ఉంది. మహానుభావుడు ఎక్కిరాల భరద్వాజ గారు, ఎక్కిరాల కృష్ణమాచార్య గారు ఈకే ఈకే అంటారు. ఆయన గ్రంథాల్లో ఒక చోట చెబుతాడు ఈ విషయాన్ని. మహానుభావుల పరిశీలనలు వేరుగా ఉంటాయి. రావణాసురుడికి పది తలకాయలంటే అర్థం ఒక విషయాన్ని టెన్ డైమెన్షన్స్లో చూడగలుగుతాడు ఆయన. పది తలకాయలు ఎలా అట్టముక్కల్లా ఉంటాయని కాదు, వాడు ఒక తలకాయతోనే ఉంటాడు. వాడికి పది తలకాయలు ఉంటే మండోదరు ఎందుకు చేసుకుంటుంది వాడిని? ఇరవై చేతులు ఉంటే ఎందుకు చేసుకుంటారండి ఇలాగా? చేసుకోరు. వాడు తలుచుకున్నప్పుడు వస్తాయి. శ్రీకృష్ణుడికి ఎప్పుడు శంఖచక్రాలు ఉంటాయి శ్రీకృష్ణుడికి, కానీ ఆయనకు మామూలుగా ఉండవు, తలుచుకుంటే వస్తాయి. నాలుగు భుజాలు శంఖచక్రాలు తలుచుకుంటే వస్తాయి. మామూలు అప్పుడు మామూలుగానే ఉంటాడు. మామూలుగా నాలుగు చేతులు వికలాంగుడు అంటారు తీసుకెళ్ళి, అలా ఎలా కుదురుతుంది? తలుచుకుంటే వస్తాయి. ఆయన చక్రం ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వచ్చింది, అంతేగాని అస్తమానం ఇలా పెట్టు కూర్చుంటాడా?
ఇది మనకి దేవతలను అర్థం చేసుకోవాల్సిన విధానం. అలా పెట్టుకుని కూర్చోరు వాళ్ళు, మనకు అలా కనిపిస్తారు, పురాణాల్లో అలా ఉన్నారు కాబట్టి. అందుకని ఈయన కూడా టెన్ డైమెన్షన్స్ అంటే మీరు ఒక రోడ్డు మధ్యలో నుండి నేల మీద నిలబడి చూడండి, ఈ పక్క వాళ్ళు కనిపిస్తారు మీకు కొద్దిగా, ఈ పక్క వాళ్ళు కనిపిస్తారు. కానీ ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ పైకి ఎక్కి చూడండి, అప్పుడు ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళతో పాటుగా దూరం నుంచి మోటార్ సైకిల్ వేసుకుని వచ్చేవాడు కూడా కనిపిస్తాడు. అంటే త్రీ డైమెన్షన్స్ వచ్చాయి. అంతేకాదు ఈ చివరి నుంచి ఒకడు వస్తూ ఉంటాడు బండి వేసుకుని, వీడు వాడు రాంగ్ డ్రైవింగ్ చేశారనుకోండి, ఇంచుమించుగా మీరు ఐదు అంతస్తుల మేడ మించి గుద్దుకుంటాయి గుద్దుకుంటాయి గుద్దుకునే గుద్దుకుంటాయి, నువ్వు గుద్దుకునేది కూడా ఊహించగలవు. అంత దృష్టి నీకెక్కడి నుంచి వచ్చింది మహానుభావ? ఐదంతస్తుల మేడ మీద చూశావు కాబట్టి. రావణాసురుడు అలాగా ప్రతి లోకాన్ని ప్రతి విషయాన్ని పది అంతస్తుల మేడ మించి చూడగలడు. అది టెన్ డైమెన్షన్స్ అంటే అర్థం, దశగ్రీవుడు అంటే అర్థం. అందుకే వాడికి ఎక్కడ ఏ లోకంలో వాడికి వ్యతిరేకంగా ఏ కుట్ర జరిగినా వాడికి వెంటనే తెలిసిపోయింది. ఏట్ వాడెవడో ఇగో గంధర్వ లోకంలో వెళ్ళో వాడి మీద ఓ దెబ్బేసి అనేవాడు. ఇది వాడి శక్తి. అటువంటి వాడిని గెలవాలంటే కష్టమేనండి. రాముడు చాలా ఆయాసపడ్డాడమ్మా, చాలా శ్రమపడ్డాడు. ముఖ్యంగా ఇరవై ఒకటిన్నర రోజులు యుద్ధం జరిగిందని లెక్కలు చెబుతున్నాయి మనకి. ఆ ఇరవయో రోజున చాలా యాతన పడ్డాడండి రామచంద్రమూర్తి. అలిసిపోయాడమ్మా, చెమట పట్టేసింది. అగ్ని ప్రవేశం అప్పుడు రాకూడని మాటలు ఆయన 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 నోట సీతాదేవిని చూడగానే ఎందుకు వచ్చాయంటే ఈ ఒళ్ళు మంట వల్ల వచ్చాయి. ఈవిడ కోసం కదా ఇంత చేయాల్సి వచ్చింది కర్మ. అధవమాయలేడు కోరిక లేకపోతే ఈ గొడవంతా లేదు కదా. నా తమ్ముడు రెండుసార్లు చచ్చాడు, బతికాడు ఈవిడ గురించే కదా. ఎదవ కోరికోటి కోరింది, వాడి ప్రాణం తీసింది, నా ప్రాణం తీసింది, చచ్చాం ఇక్కడ. ఈ కోతుల్ని వెనకాల వేసుకుంటే ఒకటి కోతి ఒకటి మూతి సస్తున్న వేళతోటి. అంగదుడు ఒక రకంగా మాట్లాడతాడు, సుగ్రీవుడు ఒక మొత్తం నమ్మదగిన వ్యక్తి ఎవడంటే హనుమంతుడు ఒక్కడే, ఎవరిని నమ్మడానికి లేదు. అందరికీ ఎవడ ఆలోచన, ఎవడు సొంత ఎజెండా అంటూ ఉంటారు, ఎవడ ఎజెండా వాడుకుంది ఇక్కడ. ఏ ఎజెండా లేకుండా జెండా పట్టుకున్నది హనుమంతుడు ఒక్కడే. ఎంత యాతన పడ్డాడండి చివరికి. తతో యుద్ధాయ ఆదిత్య హృదయం స్తోత్రం అక్కడే పుట్టిందండి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రత్తో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. ఆ ఇరవయో రోజున ఇంకా ఒకటి రోజులు రెండు రోజుల్లో యుద్ధం ముగుస్తుందనగా రామచంద్రమూర్తి స్థితి ఏమిటంటే ఈ ధనుస్సు పట్టుకుని సమరే చింతయా స్థితం, ఎందుకు తెచ్చి పెట్టుకున్నాం ఇదంతా, అసలు ఏమిటిది, ఇప్పటికి వీడు చావడు, నా తమ్ముడు రెండుసార్లు చచ్చి బతికాడు, నాగాస్త్రానికి నేను నా తమ్ముడు బలయ్యావు, నా కోసం ఈ కోతులందరూ బలయ్యారు, వీళ్ళకి నేను ఏమి ఇయ్యగలను, ఎంతమందికి మంత్రి పదవులు ఇస్తావు, కోతులకి ఇస్తావా మంత్రి పదవులు, రేపు పొద్దున పట్టాభిషేకం జరిగితే మాత్రం ఏం చెయ్యాలి, ఈ రుణమంతా ఎలా తీర్చుకోవాలి, ఇదంతా ఒక్క స్త్రీ గురించి జరిగింది కదా, ఇంత అవసరమా అని నీరసం వచ్చిందండి ఆయనకి. రాదా? ఎవరికైనా వస్తుందమ్మా ఆలోచిస్తే. అంత బాధపడ్డాక కోపం కూడా వస్తుంది సహజంగానే, ఇంత చెయ్యాలా? అందుకే ఇక్కడ వాల్మీకి చాలా స్పష్టంగా తతో యుద్ధాయ సముపస్థితం, యుద్ధం కోసం నిలబడ్డాడు అన్నాడు. తతో యుద్ధ పరిశ్రాంతం చేసి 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 బాణాలు వేసి వేసి అలిసిపోయాడండి వాడు. ఎందుకంటే వాడి తలలో కొన్న వరం ఏమిటంటే ఓ తల కొట్టేస్తే మళ్ళీ వస్తుంది, తల కొట్టేస్తే మళ్ళీ వస్తుంది, చేయి కొట్టేస్తే మళ్ళీ వస్తుంది, ఎన్నిసార్లు కొట్టేస్తారు?
ఇంత ప్రయత్నం చేయాల్సి వచ్చింది వాడికి. అందుకే దశగ్రీవం ఉగ్రం అన్నాడు ఇక్కడ శంకరాచార్య. వాడికి గెలవడం చాలా కష్టం అండి, సామాన్యమైన విషయం కాదు ఇది. ఉత్తర రామాయణం అంతా వాడి కథ ఉంటుంది మొత్తం అంతా. దాన్ని అంత అలిసిపోతే అప్పుడు ఆయనకి ఏం చేయాలో తెలియకుంటే అగస్త్య మహర్షి, అదే మనకి నిజంగా భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉంటే మనకి ఆపద వచ్చినప్పుడు అలసినప్పుడు రక్షించేది ఏమిటండి? ఆకలి వేళల అలపైన వేళల తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకలి వేళల అలపైన వేళల, ఆకలేసిన అల్ల అల అలసిపోయిన కాపాడేది ఏమిటంటే భగవత్ స్మరణ. ఆయన తన ఇష్టదైవం వంశదైవం ఎవరండి? సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యుని చూసి అలా నమస్కరిస్తూ ఉండిపోయాడు. అంతే, సూర్యమండలం నుంచి వచ్చినట్టుగా వచ్చాడు అగస్త్యుడు. అగస్త్యం ఉప ఉపగమ్య అబ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. వెంటనే వచ్చి ముప్పై ఒక్క శ్లోకాల్లో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని, సోలార్ ఎనర్జీ, ప్రత్యక్షంగా సౌరశక్తిని ఎలా మనలోకి ఆహ్వానించాలో సైంటిఫిక్గా వైజ్ఞానికంగా తెలియజేసే స్తోత్రం, మంత్రప్రోక్తమైన స్తోత్రం, మహాసిద్ధిప్రదమది. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, కార్యాలు సాధించలేమనుకున్న వాళ్ళు ఆదిత్య హృదయాన్ని నిత్యము భక్తితో సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి పఠనం చేయండి. అసాధ్యమైన కార్యాలు కూడా అవుతాయి, సందేహం ఎలా. ఆదిత్య హృదయానికి ఆ శక్తి ఉంది ఖచ్చితంగా. ఓపిక, ముఖ్యంగా శరీరంలో ఓపిక తగ్గింది, సత్తువ లేదు అంటే ఆరోగ్యం భాస్కరాది చేత్. ఆరోగ్యం కావాలంటే సూర్యనారాయణమూర్తి కాసేపు ఎండలో నుంచున్న బోళ్ళు ఆరోగ్యం వస్తుంది. ఆదిత్య హృదయం వెంటనే చదవగానే వాల్మీకి ఏమంటాడు అంటే, తతో యుద్ధాయ, ముందేమో చదవక ముందేమో యుద్ధం కోసం నిలబడ్డాట, తర్వాత ఏమో జయాయ సముపస్థితం. ఆ చదవగానే పఠించగానే సూర్యనారాయణమూర్తి మంత్రంతో ఆవాహన చేయగానే ఎంత ఉత్సాహం వచ్చింది. రమ్మనా ఎవడో రావణాసురుడు, జయాయ సముపస్థితం, నేను జయించి తీరతా అన్న ఉత్సాహం వచ్చిందిట. ఆ నీరసంగా ఉన్నప్పుడు లలితా సహస్రం విష్ణు సహస్రం పారాయణ చేయడం అంత ఉత్సాహాన్ని ఇస్తుంది, అంత ఉత్సాహాన్ని ఇస్తుంది. అది మందు మందు వైద్యం అనుకోండి. నీరసంగా ఉందని ఏడుస్తూ కూర్చోవడం, వాళ్ళకు ఫోన్లు చేసి వీళ్ళకు ఫోన్లు చేయడం, వాళ్ళు రాలేదా ఎందుకు వస్తారు, యమధర్మరాజు ఒక్కడే వస్తాడమ్మా, ఎవడు రాడు ఇక్కడికి, ఎందుకు ఎవడో రాలేదని యథవేడుపు, వాడు వస్తే మనకేమైనా తగ్గుతుందా ఇక్కడ, వాడు ఏమైనా దేవుడా? నోటుకు వస్తే హాయిగా చదువుకోవచ్చండి, పైగా రోజు చదువుతుంటే నోటుకు వచ్చేస్తా, ఏం పెద్ద విషయం ఇది. అటువంటి స్తోత్రాలు చదువుకుని మనశ్శాంతిని పొందాలి. అలాగ దశగ్రీవముగ్రం సపుత్రం సమిత్రం, అటువంటి దశగ్రీవుణ్ణి పుత్రులతో సహా మిత్రులతో సహా వేసి పారేశాడు, ఇంకెవడూ మిగలకుండా అక్కడ. పైగా వాడు దుర్గం కట్టింది ఎక్కడ? స్థలదుర్గం, వనదుర్గం, జలదుర్గం అని మూడు నాలుగు రకాలు ఉంటాయి. జలదుర్గం చుట్టూ సముద్రం అండి, శ్రీలంక చుట్టూ సముద్రం, మధ్యలో దుర్గం కట్టాడు. ముందు సముద్రం దాటితే కానీ అక్కడికి వెళ్ళడానికి లేదు.
అటువంటి సరిదుర్గ మధ్యస్థ రక్షో గణేశం, జలం మధ్యలో దుర్గం కట్టాడు. ఆ పైన రక్షోగణ ఈశం, రాక్షసుడు వాడు మహోదరుడు, కుంభోదరుడు, లంబోదరుడు, ఒక్కొక్కడు ఎలా ఉంటారు అంటే అప్పుడప్పుడు జీవ వైవిధ్య సదస్సు జరుగుతూ ఉంటుంది చూడండి హైదరాబాద్లో. రకరకాల బల్లులు, రకరకాల తేళ్లు, రకరకాల తాబేళ్లు చూపిస్తారు. వాళ్ళు ఎలా ఉంటారో వీళ్ళు కూడా అలాగే ఉంటారు. ఒకడికి ఇంత పెద్ద పొట్ట, ఒకడికి ఆరు చెవులు, ఒకడికి మూడు ముక్కులు. ఒకడిని చూస్తే మనం చచ్చిపోతాం వెంటనే, అసలు ఇంక యుద్ధం చేయం ఇక్కడ. వీళ్ళందరితోనూ పోరాడాల్సి వచ్చింది. వాళ్ళు ఆయుధాలు వాడరు. వాళ్ళు ఏం వాడారో తెలుసా? చెట్లు కొండలే. వాళ్ళు వాళ్ళు లెవెలేది. వాడు కత్తి కర్ర పుచ్చుకోడు వాడు, అవి ఆందవాడికి అది. వాడు కనీసం ఈ సైజు స్తంభం ఉండాలి వాడు కొట్టాలంటే. అందుకని చిన్న తీసుకుని కొట్టే రక అటువంటి వాళ్ళతో యుద్ధం చేయాల్సి వచ్చింది ఇక్కడ. అటువంటి వాళ్ళని పుత్రమిత్ర సమేతంగా జలం మధ్యలో దుర్గం కట్టిన వాడిని గెలవగలిగారంటే భవంతం వినారామ వీరో నరో వాసురోవా అమరోవా జయేత్కస్త్రిలోక్య. మూడు లోకాల్లో కూడా అసురుడైనా రాక్షసుడైనా దేవతలైనా ఎవరైనా నరుడైనా ఎటువంటి వీరుడైనా గెలవగలడా రామచంద్రమూర్తి, నువ్వు ఒక్కడివి తప్ప అన్నాడు. పైగా రాముడు ఎలా గెలిచాడో తెలుసా? సాగరఘోష కావ్యంలో రామాయణ ఘట్టాలు రాస్తూ చాలా ఆనందంగా రాశారు. రాముడు ఆయన లంకకి వెళ్ళి దెబ్బ కొట్టాడు, అది దెక్క. రంగము సంగరంగణము రావణ రంగము రామచంద్రు వీరంగము రక్షసాధముల రాజ్యము భంగము సీతకున్ పునఃసంగము వానరేశ్వరుల సాహసమంగము సూర్యవంశపున్ సింగము కేలు చాపినది చిన్నముల దశకంఠ కంఠముల్ అని ఆనందంగా సాగరఘోష కావ్యంలో పద్యం రాశాను. రంగము సంగరాంగణము రావణ రంగము. ఎవరినైనా మనకు దెబ్బలాట వచ్చిందనుకోండి వీధిలో ఏమంటాం మనం, మా ఊర్రా నీ సంగతి చెబుతా అంటే ఇక్కడేం చెప్పలేవు నువ్వు, ఇక్కడ మీ ఊరు రావాలి నీకోసం బస్సు ఎక్కి, నేను బస్సు ఎక్కి ఆడాళ్ళు అయితే వస్తారు, బస్సు ఫ్రీ, మరి మేము ఎలా రావాలి, మేము డబ్బులు ఎట్టుకు రావాలి. అది కూడా తెలంగాణలో ఫ్రీ, మళ్ళీ జగ్గయ్యపేట తాగితే ఆడాళ్ళకు కూడా బస్సు ఉంది అక్కడ. మరి ఎక్కడి నుంచి వస్తారు మీ ఊరు ఇక్కడ? మరి కోపం వస్తే మా ఊర్రా నీ సంగతి అంటే ఇక్కడేం చెప్పలేవని అర్థమైపోయిందిగా, మీ ఊరు వచ్చాక చెబుతావు ఇక్కడ కొత్తగా అంటే నీకు ధైర్యం లేదు ఇక్కడ. నా ఊరు వచ్చి నన్ను కొట్టలేవు, నీ ఊరు వచ్చి నన్ను కొడతాయి, మీ క్యాస్ట్ వాళ్ళు ఉంటారు అక్కడ పది మందిని పోగేస్తారు ఇక్కడ. రాముడు అలా చేయాల, వాళ్ళ ఊరెళ్ళి వాడిని కొట్టాడు. అది మగతనం అంటే, అది పౌరుషం అంటే. లంకకి వెళ్ళి కొట్టాడు. అందుకని అయోధ్యకరా నీ సంగతి చెబుతా, మా భరతుడు ఉన్నాడు, భరతుడు ఉంటే నువ్వెందుకు ఇక్కడ, నువ్వే భరతం పట్టాలి, భరతుడు అడగకూడదు. భరతుడు కనీసం కబురు చేయలేదు. లేదా అయోధ్య నుంచి లక్షల సైన్యం వచ్చేదండి, లక్షల సైన్యం. ఆయనకి రాజ్యానికి తిరిగి రమ్మని రావడానికే వెయ్యి మందితో వచ్చాడు భరతుడు. యుద్ధానికి రమ్మంటే రాడు, వదిలిపెడతాడు, ఆయనే చంపేస్తాడు వెళ్ళి రావణాసురుణ్ణి. తలకాయ తీసుకొచ్చి పత్తి తలకాయలు ఈయన చేతిలో పెడతాడు.
ఎవరిని ఆశించలేదు సహాయం. వారి సుగ్రీవుల్లో కూడా ఎవరైనా సహాయం ఆశించాలంటే ఉన్నంతలో ధర్మాత్ముడైన సుగ్రీవుణ్ణి ఆశ్రయించాడు కానీ వారిని ఆశ్రయించలేదండి. రామో విగ్రహవాన్ ధర్మగా అంటే అర్థం అది. ఎంత బలవంతుడైనా వారిని ఆశ్రయించాల. అధర్మాలు చేసిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా రామచంద్రమూర్తి చేరదీయల. ధర్మ ధర్మానికి కట్టుబడిన వాడిని చేరదీశాడు. అందుకని ఇప్పటికీ రాముడంటే ధర్మం, శివుడంటే త్యాగం, విష్ణువు అంటే వైభవం, కృష్ణుడు అంటే లీల. మన దేవతలందరూ అంత గొప్పవాళ్ళు. రాముడంటే ధర్మం, శివుడు అంటే వై శివుడు విష్ణువు అంటే వైభవం, శివుడంటే త్యాగం, జ్ఞానం, కృష్ణుడు అంటే లీల, మహాలీల. భాగవతం వింటే అద్భుతంగా ఉంటుంది, మహాలీల. మనకు అర్థం కావడమే కష్టం, పరమానందంగా ఉంటుంది. ఒక్కొక్క దైవ రూపం ఒక్కొక్క దానికి ప్రత్యేకత. అలాగ చంపగలిగావంటే నరులలో, అసురులలో, దేవతలలో మరొకటికి సాధ్యమవుతుందా నీకు తప్ప అన్నాడు. అందుకని మనం కూడా ఉత్సాహాన్ని పొందాలంటే ఆ రామనామ స్మరణ చెయ్యాలి.